శాంతియుతమే మనందరినీ సన్మార్గంలో నడిపిస్తుందని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షులు డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ శనివారం అన్నారు. స్థానిక ఎల్ఐసి కార్యాలయం పక్కన ఉన్న కాకినాడ ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో ప్రపంచ శాంతి దినోత్సవాలు ఘనంగా జరిగాయి. కాకినాడ ఆదిత్య లయన్స్ క్లబ్ సెంట్రల్ సంయుక్తంగా నిర్వహించిన ఈ మహత్తర కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఏ ప్రసాదరావు పాల్గొన్నారు.
Peace is the key for the better world. War divides, peace unites. Peace cannot be achieved through violence, but it can be attained by understanding.
World peace ప్లెడ్జ్ని
ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఈ శాంతిని నెలకొల్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజెంట్ మనం చూస్తున్నాం ఉక్రెయిన్ రష్యా యుద్ధం కానీ, మరి ఇజ్రాయెల్ పాలస్తీనా, ఇప్పుడు ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య యుద్ధాలు కానీ చూసుకుంటే, సో చిన్న చిన్న కారణాల వల్ల యుద్ధాలు రావడం వల్ల ఎంతో ఆస్తి నష్టంతో పాటు ఆ దేశ ఆర్థికాభివృద్ధి కూడా
సార్ ఒకసారి ఆఫీస్ మళ్ళీ తీయండి సార్. అలా బొడ్డపల్లి సురేష్ గారు డాక్టర్ గారు ఆయన తీయండి సార్. మీరు మీరు కవర్ చేయండి, మేడం గారు పెడతారు కదా సార్. ఇలా పట్టుకోరు ఒకసారి ఫోటో పట్టుకో. అవును పర్లేదు
చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉండే అవకాశం ఉంది. సో ఒకటి ఏంటంటే, ఇంతకు ముందులో చూసుకుంటే గతంలో చిన్న చిన్న కారణాలకే యుద్ధాలు వచ్చేసాయి.
సార్. మీరు సార్ నాకు తీయండి, సార్ కవర్ చేయండి
మన మొదటి ప్రపంచ యుద్ధం కానీ సెకండ్ వరల్డ్ వార్ కానీ చూసుకుంటే దాదాపు రెండు సంవత్సరాల పాటు రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నా సరే మిగిలిన ప్రపంచ దేశాలన్నీ సంయమనం పాటిస్తున్నాయంటే ఈ ప్రపంచ శాంతి యొక్క ఆవశ్యకతని అందరూ గుర్తించారు. మన ఐక్యరాజ్యసమితి ఏర్పడిన దగ్గర నుంచి కానీ తర్వాత కానీ ఇప్పుడు గతంలో లాగా వెంట వెంటనే మిగతా వాళ్ళు సపోర్ట్ చేస్తూ యుద్ధాలకు దిగలేరు. సో అది కూడా ఒక వంతు మంచి నిర్ణయమే. అయినప్పటికీ ఈ ప్రపంచ శాంతి అనేది కేవలం దేశాల మధ్య కాదు, దేశంలోని అంతర్గత మధ్య, ముఖ్యంగా ప్రతి ఒక్కరిలో కూడా ఈ శాంతి సందేశం అంటే ఏదో యుద్ధాలు వచ్చినప్పుడు శాంతి అని కాకుండా మనలో మనం చూస్తున్న ఈ మధ్యకాలంలో ఆ విద్యార్థులు, అదేవిధంగా ముఖ్యంగా ఈ మహిళల మీద అత్యాచారాలు కానీ, సో అధిక అల్ప కులాల మధ్య, అదేవిధంగా తక్కువ జాతి వారిని హింసించే విధానాలు చూసుకున్నా సరే దాన్ని కూడా శాంతి పరిధిలోకే తీసుకురావాలి.
సార్. మీరు కవర్ చేయండి, కవర్.